సరే అని పంచుకున్నా ఒక్కటి చెప్తాం మీరు ఎమ్మెల్యే గారి తాలూకా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాని జాగ్రత్త పెద్ద పేరు తీసుకురాకండి పోలీస్ అధికారులు ఆర్టీ ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ ఏదంటే మా పిఠాపురం తాలూకాని చెప్పకండి కొడతారు నన్ను నన్ను చెడతారు అలాగే వన్ వేలో వెళ్ళిపోతా ఏంటిదంటే పిఠాపురం తాలూకు ఎమ్మెల్యే మాకు అలా కాదు మనం మనం పాటించకపోతే ఎట్లా అందరూ చట్టం చట్టాలు పాటించాలని చెప్పే స్థితిలో ఉండి మనం కూడా చట్టాలను పాటించాలి మీరు సరదాగా హుషారుగా చేయండి అప్పుడప్పుడు కావాలంటే నాకు రెండు ఎకరాల స్థలం ఉంది అక్కడ వచ్చి మీరు కావాలంటే బైక్ రేసు తిరగండి కావాలంటే మీకు కావాలంటే ఒక మడ్ రేస్ పెడతాను అక్కడ ఓ బైక్ రేస్ పెడతా మీరు కొంచెం అక్కడ ఆడుకుని డబ్బులు తగలకుండా హెల్మెట్లు బాడీ ఆర్మర్ ఇచ్చి మీరు తిరగండి మీరు బాగుండాలనే కదా మీరు అందరం చేసేది సో మీరు ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి చిన్నపిల్లలందరికీ ఉన్నతమైన జీవితం ఉండాలి వచ్చే తరం కోసం పనిచేస్తున్నాం అలాగే సినిమాలు చేసే టైం ఉందంటారా ఎలాగా మాటిచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు కనీసం ఒక రోడ్డు గుంతలు కూడా ఏం లేదని తిట్టకూడదు కదా మీరు నన్ను కనీసం గ్రామాలకి కొత్త రోడ్ల కంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి పాట్ హోల్స్ పూడ్చి మళ్ళీ మీరు తిట్టకూడదు కదా నేను ఎందుకుంటే మళ్ళీ వెళ్ళి ఓజీ ఓజీ చేస్తామని మనల్ని క్యాజీ అంటే నేను ఏం చెప్పను ఒక భయంతో మా నిర్మాతలు కూడా చెప్పాను కొంచెం క్షమించాలి మా రాష్ట్ర మా మా ఆంధ్ర రాజ్య ప్రజలకి మేము కొంత కనీసం సేవ చేసుకొని కుదిరినప్పుడల్లా ఒక రెండు రోజులు మూడు రోజులు మీకు షూటింగ్ చేస్తాను ఎక్కడికి పనికి అంతరాయం రాకుండా ఓజీ చూదురిగాను బాగుంటుంది